హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, మొగిలిరేకులు హీరో కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ప్రముఖులు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళితే మొగిలిరేకులు సీరియల్ ఒకప్పుడు సంచలనం సృష్టించింది. ఈ సీరియల్లోని కొన్ని సంవత్సరాల వరకు ప్రేక్షకులను ఎంతగానో అలరించింది. ఆ తర్వాత వచ్చిన చక్రవాకం కూడా మంచి వ్యూస్ రాబట్టింది. ఇందులో నటించిన నటీనటులకు మంచి పాపులారిటీ రావడంతో పాటు సినిమాలోనూ ఛాన్సులు వచ్చేలా చేశాయి. తాజాగా రెండు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు మరణ వార్త వెలుగులోకి వచ్చి అందరినీ కలిచివేస్తుంది. మొగిలిరేకులు, చక్రవాకం సీరియల్లో నటుడు ఇంద్రనీల్కు తమ్ముడిగా దయా పాత్రలో నటించిన పవిత్రనాథ్ కన్నుమూశాడు. ఈ విషయాన్ని తెలుపుతూ ఇంద్రనీల్ ఆయన భార్య ఎమోషనల్ పోస్టర్ పెట్టారు. ఈ పవి, నీకు ఏ బాధ ఎక్కువైందో తెలియదు కానీ ఈ వార్త విన్నాక మేము అబద్ధమైతే బాగుండని ఆశపడ్డాము. నువ్వు నిజంగానే ఈ లోకాన్ని విడిచిపెట్టి పోయావన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. బ్రదర్ పవి, ఈ బాధను జీర్ణించుకోలేకపోతున్నాం. మా జీవితంలో నువ్వు చాలా ముఖ్యమైన వ్యక్తివి. కనీసం నిన్ను ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోతున్నాం. గుడ్ బై కూడా చెప్పలేకపోయాం. కానీ ఇకపై నిన్ను చాలా మిస్ అవుతాం. నీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. నీ ఫ్యామిలీకి ఆ దేవుడు మరింత శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాం. మేము నిన్ను ప్రేమిస్తున్నాం పవి అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం వీరిద్దరి పోస్టులు నెట్టింట వైరల్ అవుతుండటంతో అది చూసిన వారంతా షాక్ అవుతున్నారు, చర్చించుకుంటున్నారు అసలు ఎలా జరిగింది అని.